హలో గైస్, నమస్తే, welcome to Naya News. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో గ్రౌండ్ రిపోర్ట్లో తెలుసుకుందాం. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి రాజధానిని పక్కన పెట్టేశారు. సో మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారు. కర్నూలు, అమరావతి, అదేవిధంగా విశాఖపట్నం. సో ఇక్కడ అమరావతి రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. అది ఈ ఎన్నికల్లో పెద్ద ఇంపాక్ట్ చూపించబోతోందనేది మొత్తం రాష్ట్రం అంతా చర్చించుకునేది. సో ముఖ్యంగా జిల్లాలో కూడా చాలా చోట్ల భారీ ఓటింగ్ అయితే గతంలో కంటే పెరిగింది. సో అది కూడా ఇప్పుడు ఒక చర్చ అయితే సాగుతోంది గ్రౌండ్ లెవెల్లో. సో చూద్దాం రెండు వేల పంతొమ్మిదిలో ఎలాంటి ఫలితాలు వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు ఎటువైపు మళ్ళారనేది కూడా ఒకసారి గ్రౌండ్ రిపోర్ట్స్లో చూద్దాం. సో రెండు వేల పంతొమ్మిది ఫలితాలను ఒకసారి పరిశీలిస్తే గుంటూరు జిల్లా ఉమ్మడిగా చూసుకున్నట్లయితే మొత్తం పదిహేడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదిహేను స్థానాలకు వైసీపీ ఇక్కడ విజయాన్ని సాధించింది. కేవలం రెండే రెండు స్థానాలు ఇక్కడ టీడీపీ గెలుపొందడం జరిగింది. పదిహేడు సెగ్మెంట్లో గుంటూరు వెస్ట్లో మద్దాలగిరి గెలుపొందడం జరిగింది. తర్వాత రేపల్లెలో అనగాని సత్యప్రసాద్ గెలుపొందారు. మినహా జిల్లాలో పదిహేను సెగ్మెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. అంటే తొంభై శాతం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో స్థానాలు గెలుచుకుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దాదాపు ఏడు సెగ్మెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున నిరసనలు అయితే రావడం జరిగింది. మొత్తానికి సంక్షేమ పథకాలే తమకు ఓటు బ్యాంక్గా మల్లుతాయంటూ జగన్మోహన్ రెడ్డి కూడా పెద్ద ఎత్తున ప్రచారాన్ని అయితే చేశారు. చూద్దాం, గుంటూరు జిల్లాలో చాలామంది నాయకుల మార్పు కూడా జరిగింది. కొంతమంది నాయకులు పార్టీని వీడడం కూడా జరిగింది. సో గుంటూరులో చూసుకున్నట్లయితే ముందు తాడికొండలో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక్కడ మేకతోటి సుచరితకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ని ఇవ్వడం జరిగింది. తెనాలి శ్రవణ్ కుమార్ ఇక్కడ మరోసారి టీడీపీ తరపున పోటీ చేయడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఈ ప్రాంతం అంటే రాజధాని ప్రాంతం ఇది, ఈ సెగ్మెంట్ పూర్తిగా రాజధానికి కేంద్రీకృతమైన ప్రాంతం ఇది. సో ఇక్కడ ఉండవల్లి శ్రీదేవికి మంచి విజయాన్ని ఇచ్చారు ఇక్కడ ప్రజలు. కానీ ఆ తర్వాత ఆమె టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. కానీ టీడీపీ తరపున ఆమెకు టికెట్ అయితే రాలేదు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేకతోటి సుచరితను సెగ్మెంట్ మార్చి జగన్మోహన్ రెడ్డి రాజధాని ప్రాంతానికి పంపించడం జరిగింది. సో తెనాలి శ్రవణ్ కుమార్ టీడీపీ తరపున ఈసారి ఎన్నికల బరిలోకి దిగారు. అయితే వన్ సైడ్గా ఇక్కడ టీడీపీకే చాలా వరకు పాజిటివ్ ఉందనేది స్పష్టంగా గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. రాజధాని ప్రాంతం కావడం, జగన్మోహన్ రెడ్డి కంటే చంద్రబాబు వస్తేనే ఈ ప్రాంతం రాజధానిగా ముందుకు వెళ్తుందనేది ప్రజల్లో బలంగా ఉండడంతో ఇక్కడ తెనాలి శ్రవణ్ కుమార్ పేరే బాగా వినిపిస్తోంది గ్రౌండ్ రిపోర్ట్లో. తర్వాత చూస్తే ప్రత్తిపాడు, ప్రత్తిపాడులో చూసుకున్నట్లయితే మనం చెప్పుకున్న మేకతోటి సుచరిత ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. కానీ ఇప్పుడు ఆమె తాడికొండ వెళ్ళిపోవడం జరిగింది. సో ఇక్కడ బాలసాని కిరణ్ కుమార్కి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తే బూర్ల రామాంజనేయులకి టీడీపీ టికెట్ ఇచ్చింది. సో ఇక్కడ కూడా కొంతమేర ఎడ్జ్ అయితే కనిపిస్తోందనే చెప్పుకోవాలి టీడీపీకి. ఇక తర్వాత సెగ్మెంట్ చూస్తే తెనాలి. తెనాలిలోని అన్నాబత్తుని శివకుమార్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ని ఇవ్వడం జరిగింది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు శివకుమార్. అలాగే కూటమి తరపున చూసుకున్నట్లయితే నాదెండ్ల మనోహర్, సో జనసేన పార్టీలో నెంబర్ టూగా చెప్పాలి. పవన్ తర్వాత ఆయనే పార్టీలో అన్ని వ్యవహారాలు ముందుకు నడిపిస్తారు. సో ఆయనకి ఇక్కడ కూటమిలో భాగంగా టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. సో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అన్నాబత్తుని శివకుమార్ వాణిజ్య రాజధానిగా చెప్పుకోవాల్సిందే. సో తెనాలి ఇక్కడ అన్నాబత్తుని శివకుమార్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా నిలబడ్డారు. అలాగే ఇటు నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ నుంచి నిలబడ్డారు. అయితే ఇక్కడ జనసేన నుంచి పూర్తి మద్దతు ఆయనకు ఉంటుందనేది వందకి వంద శాతం నమ్మచ్చు. అయితే టీడీపీ తరపున ఉన్నటువంటి ఆలపాటి రాజా, చెప్పాలంటే రెండు దశాబ్దాలకు పైగా ఆలపాటి రాజా ఇక్కడే పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. సో కానీ ఆయనకి కాకుండా నాదెండ్ల మనోహర్కి టికెట్ ఇచ్చారు. అయితే ఆలపాటి రాజా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, సపోర్ట్గా నిలబడడం తెరపై అంతా కనిపించింది. కానీ గ్రౌండ్ లెవెల్లో, మండలాల్లో, గ్రామాల్లో చెప్పుకోవాలంటే టీడీపీ క్యాడర్ జనసేనకు అలాగే నాదెండ్ల మనోహర్కి సపోర్ట్ ఉందా లేదా అనేది ఒక చర్చగానే కనిపిస్తోంది. ఇది మాత్రం ఒకవేళ నాదెండ్ల మనోహర్కి నెగిటివ్ అయితే మాత్రం అన్నాబత్తుని శివకుమార్కి ఇది పాజిటివ్ అయ్యే అంశంగానే చెప్పుకోవాలి. రెండు మండలాల్లో చాలా కీలకమైనటువంటి ఓటు బ్యాంకు ఇటు మరలకపోతే వైసీపీకే ఇక్కడ మంచి మెజారిటీ వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ ఆ ఓట్లు కనుక ఇటు మళ్ళీతే నాదెండ్ల మనోహర్కే విజయం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ అంత ఈజీగా చర్చ చేయని పరిస్థితి అనే కనిపిస్తోంది. సో తెనాలి సెగ్మెంట్ గురించి ఇక పొన్నూరు చూద్దాం. ఆర్థికంగా కూడా ఇక్కడ కూడా వ్యాపార రంగంలో ముందు ఉంటారు. సో పొన్నూరు సెగ్మెంట్ అంబటి మురళికి వైసీపీ ఇక్కడ టికెట్ అయితే ఇవ్వడం జరిగింది. ధూళిపాల నరేంద్ర టీడీపీ తరపున ఆయన ఇక్కడ పోటీ చేయడం జరిగింది. సో ఇద్దరి మధ్య గట్టి పోటీ అయితే మనకి కనిపించిందనే చెప్పాలి. పొన్నూరులో అంబటి మురళికి ధూళిపాల నరేంద్రకి మధ్య పోటీలో కొంచెం టీడీపీ ఎడ్జ్ ఇక్కడ కనిపిస్తోందనే చెప్పుకోవాలి. అయితే కొన్ని మండలాల్లో మాత్రం వైసీపీ చాలా బలంగా వెళ్ళింది. ముఖ్యంగా వైసీపీ ఇక్కడ సంక్షేమ పథకాలు చాలా వరకు పాజిటివ్ అయ్యాయి. కానీ ఎడ్జ్ మాత్రం టీడీపీకి కనిపిస్తోందనేది ఇక్కడ తెలుస్తోంది. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా కిలారి వెంకటరోశయ్య ఉన్నారు. కానీ ఆయన ప్రస్తుతం ఎంపీగా పోటీ చేయడంతో అంబటి మురళిని తెరపైకి తీసుకువచ్చారు జగన్మోహన్ రెడ్డి. అయితే కొంతమేర ఎడ్జ్ కనిపిస్తున్నా అంత ఈజీగా చెప్పలేని పరిస్థితిని చెప్పుకోవాలి జిల్లాలో ఈ సెగ్మెంట్ గురించి కూడా. ఇక గుంటూరు వెస్ట్ చూస్తే విడదల రజనీ పోటీ చేశారు. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పిడుగురాళ్ల మాధవికి టీడీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే గతంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా మద్దాల గిరి ఉన్నారు. ఆయన టీడీపీ తరపున గెలిచారు. కానీ ఆ తర్వాత వైసీపీలో చేరిపోవడం జరిగింది. అయితే ఈసారి విడదల రజనీకి ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే పిడుగురాళ్ల మాధవి, సో ఇద్దరు కూడా మహిళా అభ్యర్థుల మధ్య పోటీ అయితే కనిపించింది. కానీ గుంటూరు వెస్ట్లో మాత్రం జగన్ సంక్షేమ పథకాలు చాలా వరకు పార్టీ మైలేజ్ని పెంచాయి. విడదల రజనీకి కొంచెం ఎడ్జ్ అయితే కనిపిస్తోందనే చెప్పాలి గుంటూరు వెస్ట్లో చూసుకున్నట్లయితే. ఇక రాష్ట్రం అంతా చూసేటటువంటి సెగ్మెంట్లో మంగళగిరి ఒకటి. మంగళగిరిలో కూడా మహిళా అభ్యర్థినికి టికెట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. మురుగుడు లావణ్యకు ఇక్కడ టికెట్ అయితే ఇచ్చారు. సో రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన ఆమె, సో ఆమెకి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ టికెట్ ఇచ్చారు. ఇటు తెలుగుదేశం పార్టీ తరపున పార్టీలో నెంబర్ టూ అయిన నారా లోకేష్ పోటీ చేశారు. గతంలో ఆయన ఇక్కడ ఓటమి పాలవడం జరిగింది. కానీ మరోసారి ఇదే నా సొంత సెగ్మెంట్ అని భావిస్తున్నానంటూ ఈ ఎన్నికల్లో నారా లోకేష్ ముందుకు వచ్చారు. మంగళగిరిలో ఆళ్ల రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఈ ఎన్నికల్లో టికెట్ ఆయనకి ఇవ్వలేదు. సో నారా లోకేష్కి అలాగే మురుగుడు లావణ్యకి మధ్య పెద్ద ఫైట్ అయితే కొనసాగిందనే చెప్పాలి. సో ఆర్కే సపోర్ట్ కూడా మురుగుడు లావణ్యకు చాలా వరకు కలిసి వచ్చిందనే చెప్పుకోవాలి. మొత్తానికి మురుగుడు లావణ్య నారా లోకేష్ మధ్య కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి అనే చెప్పుకోవాలి. సో మంగళగిరికి సంబంధించి రాష్ట్రంలో కుప్పం అలాగే మంగళగిరి, పిఠాపురం ఈ మూడు సెగ్మెంట్ల గురించి ఎక్కువగా చర్చించుకుంటున్నారు. అలాంటి చర్చ జరిగేటటువంటి సెగ్మెంట్లో మంగళగిరి కూడా ఒకటి. సో అనేక సర్వేల్లో కూడా అంత ఈజీగా దీని గురించి ఎవరు చెప్పలేకపోతున్నారు. సో గ్రౌండ్ లెవెల్లో కూడా అంత ఈజీగా ఇక్కడ పట్టు అయితే సంపాదించలేకపోతున్నారని చెప్పాలి సర్వేల్లో. సో గుంటూరు ఈస్ట్ చూసుకున్నట్లయితే మైనార్టీకి సంబంధించినటువంటి సెగ్మెంట్గా చెప్పుకోవచ్చు. గుంటూరు ఈస్ట్లో ఇటు ఇద్దరు కూడా రెండు పార్టీలు కూడా మైనార్టీలకే టికెట్ ఇచ్చాయి. షేక్ నూర్ ఫాతిమాకు వైసీపీ టికెట్ ఇస్తే మహమ్మద్ నజీర్కి టీడీపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ముస్తఫా షేక్ గతంలో ఎమ్మెల్యేగా గెలిచి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఈసారి వైసీపీకే ఇక్కడ ఎడ్జ్ అయితే కనిపిస్తుందనే చెప్పాలి. సంక్షేమ పథకాలు జగన్కి మరోసారి ఇక్కడ ఖచ్చితంగా విజయాన్ని ఇస్తాయనే ఒక చర్చ అయితే సాగుతుంది. ఇక జిల్లాలో మరో కీలకమైన సెగ్మెంట్ పెదకూరపాడు. పెదకూరపాడులో వైసీపీ నంబూరు శంకర్రావుకి టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు నంబూరు శంకర్రావు. సో ఆయనకి మరోసారి జగన్ టికెట్ ఇచ్చారు. అయితే టీడీపీ మాత్రం అభ్యర్థిని మార్చింది. ఇక్కడ భాష్యం ప్రవీణ్కి ఈసారి అవకాశం ఇచ్చింది. అయితే ఇక్కడ చాలా వరకు ఎడ్జ్ అయితే టీడీపీకి కనిపిస్తుందని చెప్పుకోవాలి. నువ్వానేనా అన్న రేంజ్లో ఇక్కడ ఇద్దరి మధ్య చాలా వరకు పెద్ద ఎత్తున రాజకీయంగా ఫైట్ అయితే కొనసాగింది. కానీ హెడ్జ్ అయితే కొంతమేర టీడీపీకి ఇక్కడ కనిపిస్తోందని చెప్పాలి. ఇక తర్వాత వినుకొండ చూద్దాం. వినుకొండలో చూసుకున్నట్లయితే బొల్లా బ్రహ్మనాయుడు పోటీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. సిట్టింగ్ ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు ఆయన. జగన్మోహన్ రెడ్డి వెన్నంటి ఉన్న నాయకుడని చెప్పుకోవాలి జిల్లాలో. సో తర్వాత టీడీపీ తరఫున జీవీ ఆంజనేయులు ఉన్నారు. సో ఇక్కడ కూడా కొంతమేర ఎడ్జ్ టీడీపీకి కనిపిస్తూ ఉన్నా కానీ సర్వే సంస్థలు చాలా వరకు మేజర్గా వైసీపీకి మరోసారి ఇక్కడ అవకాశం ఉందనే విధంగా తెలియచేస్తూ ఉన్నాయి. కానీ గ్రౌండ్ రిపోర్ట్లో మాత్రం అంత ఈజీగా చెప్పలేని పరిస్థితి. జీవీకి మరోసారి ఈసారి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందని కొందరు అంటుంటే బొల్లా బ్రహ్మనాయుడే మరోసారి గెలుస్తారంటూ కూడా కింద స్థాయిలో కేడర్ కూడా చెప్తున్న పరిస్థితి. అంత ఈజీగా కూడా వినుకొండలో చెప్పలేని పరిస్థితి. ఇద్దరు కూడా కీలకమైన నాయకులు, గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్లే. సిట్టింగ్ ఎమ్మెల్యేగా బొల్లా బ్రహ్మనాయుడు ఉంటే జీవి కూడా గతంలో పనిచేసిన నాయకుడు, జిల్లా పార్టీ అధ్యక్ష పదవిని కూడా చేసిన వ్యక్తి టీడీపీలో. సో చంద్రబాబు కూడా దగ్గర వ్యక్తి, పార్టీలో చాలా వరకు కేడర్ని నిలబెట్టిన వ్యక్తిగా కూడా చెప్తారు. సో ఈసారి రాజధాని అంశం హైలైట్ అయితే మాత్రం జీవి ఆంజనేయులకే మెజారిటీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. ఇక సత్తెనపల్లిలో వారు వన్ సైడ్ అంటోంది వైసీపీ. కానీ అంబటి రాంబాబు మరోసారి ఇక్కడ టికెట్ని పొంది పోటీ చేశారు. అలాగే టీడీపీ తరఫున కన్నా లక్ష్మీనారాయణ పోటీ చేయడం జరిగింది. సో కన్నా లక్ష్మీనారాయణ అంబటి రాంబాబు మధ్య కూడా గట్టి పోటీ కనిపిస్తోంది. కొన్ని విమర్శలు ఆరోపణలు అంబటి రాంబాబు మీద రావడంతో ఇవన్నీ ఆయనకి మైనస్ అయితే కనుక కన్నా లక్ష్మీనారాయణకి మంచి మెజారిటీ వస్తుందనేది కింది స్థాయి కేడర్ అయితే పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేస్తోంది గ్రౌండ్ రిపోర్ట్లో. సో అంబటి రాంబాబు కన్నా లక్ష్మీనారాయణ మధ్య చూస్తే కొంతమేర ఎడ్జ్ అయితే కనిపిస్తోందనే చెప్పాలి కన్నాకి. ఇక చిలకలూరిపేటలో చూసుకున్నట్లయితే శివమనోహర్ నాయుడు పోటీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. టీడీపీ తరఫున పత్తిపాటి పుల్లారావు పోటీ చేశారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిలకలూరిపేటలో విడదల రజని ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమెని ఇక్కడి నుంచి సెగ్మెంట్ మార్చడం జరిగింది. సో ఈసారి చిలకలూరిపేటలో కావేటి శివమనోహర్ నాయుడికి అవకాశం ఇచ్చారు జగన్. పత్తిపాటి పుల్లారావు టీడీపీ తరఫున పోటీ చేసిన మాజీ మంత్రి. సో రాజధాని అంశం హైలైట్ అవ్వడంలో ఆయన పేరు కూడా వినిపించింది. మొత్తానికి ఇద్దరి మధ్య గట్టి పోటీ అయితే కనిపించింది. కానీ చిలకలూరిపేటలో మరోసారి వైసీపీ వేవ్ ఉండబోతోందనేది సంక్షేమ పథకాల వల్ల ఒక చర్చ అయితే సాగుతోంది. ఇక్కడ కూడా ఎడ్జ్ అయితే వైసీపీకి కనిపిస్తోంది. ఇక గురజాల గురించి మాట్లాడుకుంటే కాసు కుటుంబం నుంచి కాసు మహేష్ రెడ్డి పోటీ చేశారు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇక టీడీపీ తరఫున యరపతినేని శ్రీనివాసరావు పోటీ చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు కాసు మహేష్ రెడ్డి. సో కాసు మహేష్ రెడ్డికి ఇక్కడ కొంతమేర ఎడ్జ్ అయితే కనిపిస్తోందని చెప్పాలి ఇటు ఇద్దరి మధ్య. ఇక నర్సరావుపేటలో చూసుకున్నట్లయితే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వైసీపీ తరఫున పోటీ చేస్తే చదలవాడ అరవింద్ బాబు టీడీపీ తరఫున పోటీ చేయడం జరిగింది. నర్సరావుపేటలో కూడా వారు చాలా గట్టిగా సాగిందనే చెప్పుకోవాలి ఇద్దరి మధ్య. సో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఇక్కడ ఎడ్జ్ అయితే కొంతమేర కనిపిస్తోందనే చెప్పాలి. అయితే కీలకమైనటువంటి మండలాల్లో మాత్రం టీడీపీ ఎడ్జ్ సాధిస్తే మాత్రం ఇక్కడ గోపిరెడ్డికి కష్టమనే పరిస్థితి వినిపిస్తోంది. సో ఇక రాష్ట్రమంతా పెద్ద ఎత్తున చర్చ జరిగింది మాచర్ల సెగ్మెంట్ గురించే. పెద్ద ఎత్తున విమర్శలు ఇవన్నీ కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద వచ్చాయి. సో కేసుల అంశం వరకు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయితే సాగింది మాచర్ల గురించి. సో ఎన్నికల సమయంలో జరిగినటువంటి ఘటనలు, ఘర్షణలు ఇవన్నీ కూడా చూసాం. సో మాచర్లో వార్ వన్ సైడా లేదంటే ఫలితం ఎలా ఉంటుందో అంత ఈజీగా చెప్పలేము. మాచర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు వైసీపీ తరఫున. జూలకంటి బ్రహ్మానందరెడ్డి టీడీపీ తరఫున టికెట్ను పొంది ఇద్దరు కూడా నువ్వా నేనా అన్న రేంజ్లో పోటీ చేశారు. మొత్తానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, జూలకంటి బ్రహ్మానందరెడ్డి మధ్య అంత ఈజీగా చర్చలేని పరిస్థితి. చాలా చోట్ల ఇక్కడ టీడీపీకి కూడా మెజారిటీ కనిపిస్తోందని చెప్పుకోవాలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గతంలో ఎమ్మెల్యేగా పనిచేయడం, సీనియర్ ఎమ్మెల్యేగా ఉండడం ఆయనకు విజయాలే కేర్ ఆఫ్ అడ్రస్గా మారాయి. కానీ ఈసారి మాత్రం పరిస్థితి కొంతమేర అటు ఇటుగా ఉందనే చర్చ అయితే సాగుతోంది. జూలకంటి బ్రహ్మానందరెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మధ్య ఎన్నికల ముందు నుంచే పెద్ద ఎత్తున వారైతే కొనసాగింది. అది ఎన్నికల్లో పోలింగ్ రోజును కూడా కనిపించింది. మొత్తానికి మాచర్లో మాత్రం అంత ఈజీగా చెప్పలేం. ఇక రేపల్లె చూద్దాం. రేపల్లెలో రేవూరి గణేష్కి టికెట్ ఇచ్చారు. అలాగే అనగాని సత్యప్రసాద్ టీడీపీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఆయన మరోసారి ఇక్కడ పోటీ చేయడం జరిగింది. రేపల్లె కూడా ఈసారి వైసీపీకి ఇక్కడ ఎడ్జ్ అయితే కనిపిస్తోందని చెప్పాలి. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న అనగాని సత్యప్రసాద్ కంటే రేవూరి గణేష్కి ఇక్కడ కొంచెమేర పాజిటివ్ ఎడ్జ్ అయితే కనిపిస్తుంది. ఇక వేమూరు చూద్దాం. వేమూరు చూస్తే వరికూటి అశోక్ బాబుకి ఇచ్చారు. నక్కా ఆనంద్ బాబుకి టీడీపీ అయితే టికెట్ ఇవ్వడం జరిగింది. సో వరికూటి అశోక్ బాబు, నక్కా ఆనంద్ బాబు మధ్య కూడా పెద్ద ఎత్తున రాజకీయంగా ఒక వార్ అయితే కనిపించిందనే చెప్పాలి. ఇక్కడ కూడా వైసీపీ ఎడ్జ్ కొంతమేర కనిపిస్తోంది. సో మేరుగా నాగార్జున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, కానీ ఆయనకు కాకుండా వరికూటి అశోక్ బాబుకి ఇక్కడ టికెట్ ఇచ్చారు. ఫైనల్గా చూస్తే బాపట్ల, బాపట్లలో కోన రఘుపతి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయనకే మరోసారి జగన్ టికెట్ ఇవ్వడం జరిగింది. టీడీపీ తరఫున వేగేసిన నరేంద్రవర్మకి టికెట్ ఇచ్చారు. ఇక్కడ కూడా కోన కుటుంబానికి ఉన్నటువంటి పేరు ఇవన్నీ కూడా ఆయనకు ప్లస్ అవుతాయంటూ ఉన్నారు. సో ఇక్కడ కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. మరోసారి కొత్త వ్యక్తికి అవకాశం ఇద్దామని కొంతమేర ప్రజలు ఆలోచన చేసినట్టు కూడా గ్రౌండ్ రిపోర్ట్లో తెలుస్తోంది. సో బాపట్లలో కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేని పరిస్థితి. సో పదిహేడు అసెంబ్లీ సెగ్మెంట్లో, అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక ఐదు చోట్లయితే టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. మెజారిటీ చోట్ల మాత్రం వైసీపీ కొంతమేర ఎడ్జ్ కనిపిస్తూ ఉన్నా కొన్ని మండలాల్లో మాత్రం ఎడ్జ్ అయితే తక్కువగానే కనిపిస్తుంది టీడీపీకి. సో చూడాలి, మొత్తానికి పదిహేడు సీట్లలో గతంలో రెండే రెండు స్థానాలు దక్కించుకున్న టీడీపీ ఈసారి ఎన్ని స్థానాలు దక్కించుకుంటుందనే చర్చ సాగుతోంది. ఎందుకంటే క్యాపిటల్ అంశం ఇక్కడ హైలైట్ అయింది ఎన్నికల్లో. ఇది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల వల్ల ఓట్లు పడతాయా, లేదంటే చంద్రబాబు వస్తే క్యాపిటల్ సిటీ ముందుకు వెళ్తుందనే అంశంలో ఓట్లు వేశారా అనేది ఈ జిల్లా ఫలితాలు ఈజీగా తేటతెల్లమవుతాయని చెప్పుకోవచ్చు. సో రెండు వేల పంతొమ్మిదిలో పదిహేను స్థానాలు గెలిచిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్ని స్థానాలు గెలుస్తుందో కూడా చూడాలి. సో ఇది గ్రౌండ్ రిపోర్ట్.